ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నూతన దినంలోనికి మనం ప్రవేశించడానికి దేవాతి దేవుడు మనకు ఇచ్చిన రోజుకై దేవునికి వందనాలు తెలుపుతూ మనం ఈరోజు ప్రారంభించేటప్పుడు మనము గుర్తు చేసుకోవాల్సింది, విశ్వాసము అనేది మార్గము దాగి ఉన్నప్పటికీ మనల్ని నడిపించే వెలుగుగా ఉంటుంది. మనల్ని ముందుకు నడిపించే దేవుని అదృశ్య హస్తాన్ని విశ్వసించటం ద్వారా ఈ రోజుని ప్రారంభిద్దాం. ఈ రోజుకై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం ఈ విధంగా సెలవిస్తుంది. ఇప్పుడు విశ్వాసము అంటే మనము ఆశించే దానిపై నమ్మకము మరియు మనము చూడని దాని గురించిన నిశ్చయత అని చెప్తుంది. ప్రియులారా, ఇక్కడ విశ్వాస్యము విశ్వాసము అంటే రుజువు చూడటం గురించి కాదు, కానీ అది దేవుని వాగ్దానాలు నెరవేరక ముందే వాటిని విశ్వసించటం గురించి. కొన్నిసార్లు మనం కొన్ని విషయాలు ఎలా జరుగుతాయో మనం చూడలేమేమో అని మనం విశ్వాసము మనము లోపల లోపల అనుకొని ఉంటాము. కానీ దేవుడు ఇప్పటికే ఉన్నాడు కాబట్టి మనం విశ్వాసం ద్వారా నడిచినప్పుడు మన భయాల నుండి, మన దృష్టి నుండి ఆయన విశ్వాసాన్ని మారుస్తారు. మనము మనకు తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, అల్లకల్లోలంగా ఉన్నప్పుడు కానీ, విరిగిన వాటికి మరి చనిపోయిన వారిని లేపిన దేవుడు కాబట్టి నేడు మీ మన నేడు మీ మా జీవితాలను కాపాడేవాడు దేవుడు కాబట్టి మన ప్రార్థనలన్నిటికీ సహాయము, సమాధానం లభిస్తుంది అని మనం గుర్తెరిగి మనము ఈరోజు ఉన్నామంటే కేవలం దేవుని కృప అని నమ్మి మనం ముందుకు సాగటానికి విశ్వాసంతో ఉందాం. దేవుడి వాక్యంను దీవించులాగన ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మరి ఈరోజు మాకు దయచేసినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం తండ్రి. ఈరోజు మేమున్నామంటే కేవలం మీ కృపతోనే మాకు ఉన్నదని మేము నమ్ముచు ముందుకు సాగుచుంటుండగా దేవయ్య, మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, దయచేయండి తండ్రి. ఈరోజు ఇంట్లో మా పనులలో మేము తోడు నీడగా ఉండటకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, మరి మా ప్రాంతాలలో వర్షాలతో అనేక ఇబ్బందులు పడుతున్న జనాలకు మీరే కావాల్సిన ధైర్యాన్ని, నెమ్మదిని కలుగు చేస్తున్నందుకు వందనాలు తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మా ప్రతి పనిలో తోడు నీడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. అధికారులు మరి గృహాలు లేని, గృహాలు కోల్పోయిన బిడ్డలకు సహాయం చేస్తుండగా దేవా, వారికి మీరే తోడు నీడగా ఉంటున్నందుకు వందనాలు. అదేవిధంగా నాయన ఇంకా అనేకమైన బిడ్డలు మరి నిరాశ్రులై దేవా మమ్మల్ని కాచి కాపాడు అని అనుకుంటున్న తండ్రి, అటు వారికి మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ భీకర తుఫాన్లు తండ్రి, మరి జనాలు మరి కొంతమంది నిరాశ్రయులై ఉంటుండగా తండ్రి వారికి కావాల్సిన ఆహారాన్ని మరి వసతిని దయచేస్తున్నందుకు వందనాలు తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. అదేవిధంగా తండ్రి ఇంకా మరి తుఫాను నుంచి కోలుకొని వారి వారి పనులలో ముందుకు సాగుటకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభువా, పిల్లలు కొంతమంది రోజు కూలీలుగా ఉంటుండగా తండ్రి వారికి కావాల్సిన సహాయాన్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉద్యోగస్తులైతేమి, స్కూలు కాలేజీ పిల్లలైతే తండ్రి వారి పనులలో మరి ఉదయాన్నే లేచి వెళ్ళుచుండగా నమ్మకూడని వాహనాలలో మీరే వారికి తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి తండ్రి. అలాగే తండ్రి ఉద్యోగాలు కోల్పోయి IT ఉద్యోగాలు మరి దేవా తండ్రి కాచి కాపాడు అని సహాయం కోసం ఎదురు చూచున్న బిడ్డలకు మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఒక మార్గం చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ఎంతో ఆశగా ఎదురు చూచున్న బిడ్డలకు మీరే సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం దేవా. అలాగే తండ్రి మరి ఇంకా ప్రమోషన్ల కోసం ఎదురు చూచే బిడ్డలకు సహాయం దయచేయండి. అలాగే తండ్రి ఇంకా అనేకమైన విషయాలలో మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని నమ్మి వారికి ముందుకు సాగుచుండగా వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. కుటుంబాల్లో ఉన్న ఆర్థిక సమస్యలు మీకు తెలుసున్నాయన. అదేవిధంగా తండ్రి ఆ అప్పులను ఏ విధంగా తీసివేసేయాలో వారికి మార్గం చూపించమని వేడుకొంచున్నాం. కుటుంబ సమస్యల్లో మీరే తోడు నీడగా ఉండి ఇంటి పెద్దగా ఉండి వారిని సమాధానంగా నడిపించమని వేడుకొంచున్నాం. అలాగే తాగుడనే వ్యసనాల్లో ఉంటున్న బిడ్డలకు మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. వాటిని చీదరించుకొని తండ్రి నీ నామంలో నడిచే బిడ్డలుగా సహాయం దయచేయండి. అలాగే తండ్రి ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి మేము చేయుచున్న మా ప్రతి ఒక్క పనిలో తోడు నీడగా ఉండమని వేడుకొనుచున్నాం తండ్రి. సహాయం దయచేయండి. హాస్పిటల్లో బిడ్డలైతే మీ పెద్దవారు మరి అనారోగ్య సమస్యలతో ఇంటికాడ మరి రెస్ట్ తీసుకుంటుండగా దేవా తండ్రి కాచి కాపాడని అడుగుచుంటుండగా వారికి మీరే మరొక రోజును దయచేసినందుకు వందనాలు తండ్రి. వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి మరి సాయంకాలం తిరిగి నిన్ను చేరి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగు చేస్తుందని తిరిగి రాని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ ఉదయకాల దీవెనలతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మా యొక్క ప్రార్థనలు మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామములో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.